Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, చాలామంది కూడా ఇటు ఈ మెగా DSCకి చాలా హార్డ్ వర్క్ చేశారు, చక్క మంచి స్కోర్లు రప్పించుకున్నారు, చాలా సంతోషం. అలాగే మీరు ఎవరైతే ఒకవేళ ఈ నోటిఫికేషన్లో నాకు ఉద్యోగం మిస్ అయిపోతుంది, ఒక మార్కుతోనో అర మార్కుతోనో 2 మార్కులు అటు ఇటుతో నేను మిస్ అయిపోతున్నాను, గతంలో కూడా సేమ్ నాకు ఇలాగే జరిగింది అన్నటువంటి వాళ్ళు మీరు దయచేసి మీ ప్రిపరేషన్ని జాయిగా మెల్లగా మీరు కొనసాగించుకోండి. ఎందుకంటే సెంట్రల్ నుంచి కూడా చాలా రకాల మరి నోటిఫికేషన్స్ ఇవన్నీ కూడా వస్తాయి. ఓకేనా? అశ్రద్ధ చేస్తే చాలా ఇబ్బంది పడాలి. మరి కొంతమంది TET గురించి అడిగారు. నేను TET నాకు తెలిసినంత వరకు నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను చెప్తున్నాను. TET అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుందండి. CTET TET ఉంది. ఓకే, వెల్, ఇక మీకు షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తున్నాను. చాలామంది అభ్యర్థులు ఏంటంటే, సార్ ముందులో మీరు ముందులోను ఫస్ట్ కీ వచ్చింది కదా, ఫస్ట్ కీ వచ్చినప్పుడు నేను ఫస్ట్ కీ వచ్చినప్పుడు తర్వాత వచ్చినప్పుడు కూడా నేను కట్ ఆఫ్లు పెట్టాను, చూసుకోండి, తప్పేం కాదు. మొదటి కీ వచ్చినప్పుడు కొంతమంది వారికి ఉన్నటువంటి అంటే గూగుల్ ఫామ్స్ ద్వారాగా అలాగ ఇలాగా ఫిల్ చేయించారు. ఓకే, మనం స్వాగతించాలి, తప్పేం కాదు. అందులో OPEN కట్ ఆఫ్ వాళ్ళు పెట్టింది ఏంటంటే, OPEN కట్ ఆఫ్ 71 వస్తే ఓపెన్లో జాబ్ వచ్చేస్తుంది, 60 వస్తే రిజర్వేషన్లో వచ్చేస్తుంది. ఇప్పుడు ఎవరినైనా పెట్టమనండి, గుండె మీద చేసుకుని ఎవరినైనా పెట్టమనండి ఇలాగా. అదేనా నేను మీకు చెబుతున్నా, టాప్ స్కోర్లు వచ్చిన వాళ్ళు ఎవరో సరిగ్గా బయటపడ్డంలా. అదేనా, టాప్ స్కోర్లు వచ్చిన వాళ్ళు ఎవరో బయటపడలా. నేను నాకున్నటువంటి సర్కిల్ని, నాకున్న నెట్వర్క్ ఉపయోగించుకుని మార్కులు, అభ్యర్థులు, వాళ్ళ పేర్లు, వాళ్ళ ఊరు, ఆ చిన్న అన్నీ కూడా చాలా చక్కగా అన్నీ ప్రతిదీ కూడా నేను కనుక్కున్నాను, తెలుసుకున్నానండి. అందుకని చెప్తున్నా. ఇక్కడ మీ ఇంచుమించుగా నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి పెద్దగా ఎక్కువగా చేయలేకపోతున్నాను. దయచేసి నా యందు దయించి కూడా కొంతమంది అభ్యర్థులు అందరూ అర్థం చేసుకుంటారు కదా అని. ఓకేనా? నా యందు దయించి హెల్త్ బాగుంటే ఎక్కువగానే చేస్తాను, హెల్త్ బాగాలేదు కాబట్టి ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను. దీనికి తోడు ఫోన్లు, మెసేజ్లు, మెసేజ్ రిప్లై ఇస్తాను, ఫోను చేయకండి దయచేసి, ఇది నా రిక్వెస్ట్ అంటే.
ఇక మీలో ఎవరైతే OPEN అన్ని జిల్లాలకి వర్తిస్తుంది అని కూడా చెప్పను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయనగరం జిల్లా కానీ, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, అలాగే మీకు ప్రకాశం జిల్లా ఒకటి, చిత్తూరు ఒకటి, తర్వాత కర్నూలు ఒకటి. ఈ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రధానంగా నువ్వు SGT అభ్యర్థి కావచ్చు, నువ్వు SC అభ్యర్థి అయినా కావచ్చు, నువ్వు లాంగ్వేజ్ పండిట్ అయినా కావచ్చు. లాంగ్వేజ్ పండిట్ అంటే ఇక్కడ తెలుగు మినహాయించి ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఉన్నారనుకోండి, వాళ్ళకి స్కోర్లు తక్కువ వచ్చినా పర్వాలా, వాళ్ళు రేస్లో ఉంటారు. అదేమైనా వాళ్ళు రేస్లో ఉంటారు. స్కోర్ అటు ఇటుగా ఉన్నా కానీ ఒక 70 ఆ రేంజ్లో ఉన్న అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రధానంగా మనం చూస్తే ఈ చెప్పిన ఈ జిల్లాలో ఎవరైతే మీరు ఇంక్లూడింగ్ ఆఫ్ ఇది వెస్ట్ గోదావరి, మాది వెస్ట్ గోదావరి, ఓకే, మాది వెస్ట్ గోదావరి. వెస్ట్ గోదావరి కూడా అంతే. వెస్ట్ గోదావరిలో OC ఎక్కువ, అదేందా OC EWS ఎక్కువ. చాలామందికి ఈ విషయం తెలియదు. నన్ను గ్రూపులు అనుకుంటా, వాట్సాప్లో అనుకుంటా, ఒకరు అడిగితే నేను చెప్పా, సార్ ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళని ఓపెన్లో ఇచ్చేస్తారు కదా అని. ఎన్ని మార్కులు వస్తే ఇచ్చేస్తారా? అసలు ఎన్ని మార్కులు వచ్చినాయి తెలుసా నీకు? నా క్వశ్చన్ ఇలాగే ఉంటాయి, వాళ్ళకి తెలియదు. ఎందుకంటే సగం సగం తెలుసు, సగం సగం చూస్తారు, వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకోరు. నేను ఈ రిజర్వేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ గురించి కానీ ఆ కట్ ఆఫ్ గురించి పూర్తిగా చెప్తే చాలా టైం తీసుకుంటుందండి. అందుకే నేనేమి చెప్పట్లేదు అవన్నీ. సో దయచేసి మీరు నిజంగా సిన్సియర్గా రాసినటువంటి వాళ్ళైతే OPEN కేటగిరీ అంటే నాన్ లోకల్ వాళ్ళు 84, 85 పైనే, అదేనా 84, 85 పైనే ఉన్నారనుకోండి, మీరు హోప్స్ పెట్టుకోవచ్చు, తప్పేమీ కాదు. ఎస్జిటికి కొన్ని స్కూల్ అసిస్టెంట్ సోషల్ కానీ మ్యాథ్స్ కానీ వర్తిస్తుంది, అదేనా ఇది. ఇక ఎస్జిటికి ఎస్జిటి కర్నూలు జిల్లా ఆ రేంజ్ కూడా అంతే, అలాగే ఉంది. 85, 84, 85 పైన ఉంటే మీరు OPEN వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. ఇక EWS వాళ్ళు కూడా అంతేనండి, 81, 82 అటు ఇటుగా ఉంది, 81, 82 అటు ఇటుగా ఉంది అంతే. ఓకేనా? 81, 82 మ్యాక్సిమం అటు ఇటు ఉంది అంతే. సో మీకు OC అభ్యర్థులు కూడా 80 స్కోరు ఉంటే కనుక కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు. OC 80. నాకు తెలిసి కొన్ని జిల్లాల్లో 85 కూడా ఉద్యోగాలు రావు నాకు తెలుసు. మీకు ఇప్పుడు కాదు, సెలక్షన్ లిస్ట్ పెడతారు చూసారా, అప్పుడు ఈ రత్నం సార్ చెప్పింది మీకు కనపడుతుంది. అంతవరకు కనపడదండి, అంతవరకు ఎవరికీ కనపడదు. నేను ఏం చెప్పినా కానీ కొంతమంది తప్పుగా అనుకుంటారు, అనుకోవచ్చు, తప్పేం కాదు అనుకుంటారు. మీకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏ జిల్లాలో చూసినా ఎస్జిటి అండి 85, 88, 90 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు దాదాపుగా ఎస్జిటికి ఒక జిల్లాలో 90 మంది పైనే ఉంటారు. 90 మంది మినిమం ఉంటారు, మినిమం. ఇప్పుడు ప్రకాశం జిల్లా ఉంది, నెల్లూరు ఉంది, పోస్టులు ఎన్ని ఉన్నాయి? అక్కడ అంతమంది ఉన్నారనుకో, బీసీ, ఎస్సీ, ఎస్టీ కనపడతారు కంటికి? కనపడరు కదా, కనపడరు. కానీ రిజర్వేషన్ కాబట్టి కొంచెం వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు OPEN కేటగిరీ అయినా గుర్తుపెట్టుకోండి, OPEN అయినా, EWS అయినా, OC అయినా 82, 83, OPEN వాళ్ళు 84, 85 అలాగా ఆ రేంజ్లో ఉంటాయి. ఇక బీసీకి వచ్చేటప్పటికినండి 80 ఉంటే సేఫ్ స్కోరు. అది కొన్ని జిల్లాలకే, అది కొన్ని జిల్లాలకే, అన్ని జిల్లాలకి 80 స్కోరు సేఫ్ స్కోరు కాదు, అన్ని జిల్లాలకే కాదు, కొన్ని జిల్లాలకే సేఫ్ స్కోరు అది. అదేనా? సో కొన్ని జిల్లాలకి 80, ఇప్పుడు కృష్ణా జిల్లా ఉంది 80, వెస్ట్ గోదావరి బీసీ 80 ఉందనుకో, సో సేఫ్ స్కోర్, సేఫే వాళ్ళు. 80 కంటే తక్కువ ఉంటే కనుక కొంచెం డౌటే అది, ఎందుకంటే జస్ట్ ఒక పాయింట్లోనండి, పాయింట్లో ఆటోమేటిక్గా వాళ్ళ ర్యాంకు కిందకి పైకి మారిపోద్ది. అర్థమైందా? ఇప్పుడు నాకు 82 మార్కులు, నాకు 82 మార్కులు. నా తర్వాత ఒక లేడీ ఉంది, ఆ అమ్మాయికి 80 ఉన్నాయి. పోస్ట్ ఏమో ఎక్కడుంది? లేడీ కోటాలో ఉంది. నాకు అవకాశం ఉంటుందా? ఇది ఆలోచన చేసుకోండి. అర్థమైందా? సో కొన్ని కొన్ని ఇలాగ దగ్గరకు వచ్చినట్టు వచ్చి, దగ్గరకు వచ్చినట్టు వచ్చి అలా మిస్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ మీకు పూర్తిగా తెలియాలి, వాస్తవాలే చెబుతున్నా. మంచి స్కోర్లు ఉన్న వాళ్ళు ఉన్నారండి. కాబట్టి EWS అయినా, OPEN అయినా, మీరు OC అయినా 80 దాటి ఉంటేనే, 80 దాటి ఉంటేనే సో సేఫ్ స్కోర్లు. అంతేగాని తక్కువగా ఉంటే ఉద్యోగాలు వచ్చేస్తాయని అనుకోక. నాకు చాలామంది బీసీ, నాది బీసీడీ సార్ 76, 78, హోప్స్ పెట్టుకో, హోప్స్ పెట్టుకో. సో నీ దాకా వచ్చిందనుకో అదృష్టం, రేపు సెలక్షన్ లిస్ట్లో నీ పేరు ఉంది, కానీ ఫైనల్ లిస్ట్కి వచ్చేప్పటికి ఉంటుందా ఉండదా అన్నది డౌటే, డౌటే, అది కూడా చెబుతున్నా. అర్థమైందా? అంతేగాని మళ్ళీ నాకు ఫోన్ చేసేసి మెసేజ్లు పెట్టేసి ఏంటి సార్ చెప్పండి సార్ చెప్పండి సార్ మీరు నా బుర్ర తినేయకండి, ఉన్నది చెప్పేసాను. అది అంతా అయిపోయింది కదా, ఇంకా సెలక్షన్ లిస్ట్ రావాలి కాబట్టి వెయిట్ చేయండి. ఉన్న వాస్తవాలు కొంతమంది EWS గురించి అడిగారు కాబట్టి నేను అది కూడా ఇప్పుడు చేస్తున్నా. హెల్త్ బాగోకపోయినా మీ గురించి చేస్తున్నా, అంతేనండి.